మేనూరు గ్రామ పంచాయతీ ప్రజలకు నా యొక్క నమస్కారము. నేను మీ borgisanjeev, మీకు అందరికీ కూడా సుపరిచితునే. ముఖ్యంగా మేనూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ప్రదీప్ కుమార్ దేశపాండే గారు అక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు. వారి గుర్తు బ్యాట్ గుర్తు, వారి గుర్తు బ్యాట్ గుర్తు, సీరియల్ నంబర్ 3. వారి గుర్తు బ్యాట్ గుర్తు, సీరియల్ నంబర్ 3. పోలింగ్ తేదీ 17/12/2025 బుధవారం రోజున ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. ముఖ్యంగా మేనూరు గ్రామ పంచాయతీ నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు, ఓటర్ మహాశయులకు ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ప్రదీప్ కుమార్ దేశపాండే గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఓటర్లందరినీ కూడా అభ్యర్థిస్తూ ప్రార్థిస్తూ, ముఖ్యంగా అదే గ్రామానికి చెందిన మరి 8వ వార్డు సభ్యులు, 8వ వార్డుకు మరి సభ్యులుగా మరి రైస్ ఖాన్ గారు నిలబడడం జరిగింది. ఆ వార్డులో కూడా ముఖ్యంగా 8వ వార్డులో మరి రైస్ ఖాన్ గారికి అత్యధికంగా మీరు ఓట్లేసి మంచి మెజారిటీతో వార్డు మెంబర్గా, అదేవిధంగా మరి బ్యాట్ గుర్తుకు మరి మేనూరు ప్రజలు ఓటేసి మరి ప్రదీప్ కుమార్ దేశపాండే గారికి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి వారికి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మరి గెలిపించుకోవాల్సిందిగా మీకు అందరు కూడా నేను రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ, ముఖ్యంగా వారికి నా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఉన్నాను. భగవంతుడు ఆశీస్సులతోటి మేనూరు ప్రజల, మేనూరు మహిళల, మేనూరు మరి ఓటర్ల ఆశీస్సులతోటి వారు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోటి వారు అక్కడ సర్పంచ్ అభ్యర్థిగా మరి గెలుపొందాలని చెప్పేసి నేను భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరి మీరందరూ కూడా అత్యధిక మెజారిటీతోటి మరి ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా మీరు గెలిపిస్తారని చెప్పేసి వారిని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.